తిరుపతి నుంచి డిఎస్పి మిస్సెస్ అంటే డిఎస్పి గారి, తిరుపతి డిఎస్పి భార్య గారు వచ్చినారు. Suneetha Kumari మేడము వచ్చినారు. Suneetha Kumari మేడంకి ఇన్వైట్ చేద్దాము. స్వాగతం మేడం, స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. Welcome, welcome, welcome.
అట్లాగే పెట్టుకున్నాను, కొంచెం అలాగే పెట్టుకున్నాను.
మొదటగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ నమస్కారాలు తెలియజేస్తున్నామండి. అలాగే నాకు ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించిన మా గురువులు తటవర్తి వీరరాఘవరావు గారికి, రాజ్యలక్ష్మి అమ్మ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చి క్లాస్ చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చిన విజయలక్ష్మి అమ్మకు, ప్రతాప్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆత్మబంధువులందరికీ కూడా ఆత్మ నమస్కారం అమ్మా. Thank you very much. మనందరము 7 జన్మల్లో పుణ్యం చేసుకున్నాం కాబట్టి పత్రిగారి శిష్యులమయ్యాము. కాబట్టి వారికి మనం ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. లేదంటే ఈ జనన మరణ చక్రంలో పడి మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిందే. కాబట్టి అద్భుతమైన ఆధ్యాత్మికతలోకి మనం వచ్చాము. కాబట్టి అసలు ముందు ఈ ఆధ్యాత్మికత అంటే ఏందో తెలుసుకుందాము. మీ అందరూ ఎంతోమంది మాస్టర్స్ చెప్పే క్లాసులు వినుంటారు, ఎన్నో విషయాలు మీ అందరికి కూడా తెలుసుంటాయి. కాకపోతే గురువుల ద్వారా నేను తెలుసుకున్న కొద్ది జ్ఞానాన్ని నాకు చెప్పే అవకాశం ఇచ్చారు కాబట్టి అమ్మ నేను చెప్తున్నాను. ఆధ్యాత్మికత అంటే ఆది ప్లస్ ఆత్మ ప్లస్ కథ. ఆది అంటే మొదటి నుంచి, ఆత్మ అంటే భగవంతుడు, ఆత్మే భగవంతుడు. ఆ సత్యాన్ని తెలుసుకోవడం కోసము కథ అంటే చరిత్ర. ఆ భగవంతుడి చరిత్ర మొదటి నుంచి ఏది ఉందో అది తెలుసుకున్నామంటే మనలో ఈ దుఃఖాలన్నీ వెళ్ళిపోతాయి. అవి తెలుసుకోకుండా ఏదో టైంపాస్ లాగా బ్రతికేస్తున్నాము, ఎందుకు బ్రతుకుతా ఉన్నామో కూడా తెలియకుండా బ్రతికేస్తున్నాము. సంవత్సరాలు అయిపోతున్నాయి, జన్మలు అయిపోతున్నాయి. కాకపోతే మనకు తెలియదు జన్మలు అయిపోతున్నాయని, సంవత్సరాలు మాత్రమే మనకు తెలుసు. ఇన్ని సంవత్సరాలు మనం ఏం చేశాము అని ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుంటే మనకు తెలుస్తుంది. కాబట్టి ఎంతో గొప్పదైన ఈ ధ్యాన ప్రపంచంలోకి మనం వచ్చేసాము. కాబట్టి ఏంటి ఈ సత్యం ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
ధ్యానము ఎందుకు గొప్పది, ధ్యానం ఎందుకు చేయాలి అనే దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఫస్ట్ మనము మూల చైతన్యం అంటే ఆ పరమాత్మ నారాయణుడిలో నుంచి వర్షపు చినుకులు ఏ విధంగా అయితే వస్తూ ఉన్నాయో ఆ విధంగా ఆత్మలు పుడుతూనే ఉంటాయంట. అలా పుట్టిన ఆత్మలు భూమి మీద జన్మ తీసుకొని మొదటగా శిలల్లో జన్మ తీసుకుంటామంట. అంటే రాతిలో ఎన్ని రకాల రాళ్ళు ఉన్నాయో అన్ని రకాల రాళ్లలో మనం జన్మ తీసుకుంటాము. తర్వాత వృక్షాలు, తర్వాత పశుపక్షాదులు, అలా జన్మ తీసుకొని 84 లక్షల జీవరాశుల్లో జన్మ తీసుకున్న తర్వాత మనిషి శరీరంలోకి వస్తాము. ఈ మానవ జన్మ ఎందుకు తీసుకున్నాము అంటే బాగా డబ్బులు సంపాదించి పెద్ద పెద్ద ఇల్లులు, కార్లు, మంచి మంచి జ్యువెలరీ ఇవి చేయించుకొని హ్యాపీగా ఉండేదానికి అని అనుకుంటాం మామూలుగా ఫిజికల్ లైఫ్లో. కానీ ఇప్పుడు మనం ఈ స్పిరిచువాలిటీలోకి వచ్చేసాం కాబట్టి ఈ మానవ జన్మ ఎందుకు తీసుకున్నాము అంటే సత్యాన్ని తెలుసుకోవడం కోసం. సత్యమేమి అంటే ఆత్మే భగవంతుడు. ఈ సత్యాన్ని తెలుసుకునే వరకు జన్మలు తీసుకోవాల్సిందే. ఆత్మజ్ఞానము అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమంటే ఆత్మజ్ఞానము. ఎప్పుడైతే మనము ఆత్మజ్ఞానాన్ని సంపూర్ణంగా తెలుసుకుంటామో ఆ క్షణం మనలోంచి దుఃఖం అనేది వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, పిల్లలతో సమస్యలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ఇంకా ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఈ దుఃఖంలో నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? గుళ్ళకు పరిగెత్తాము, పూజలు చేశాము, నోములు నోసాము, ఉపవాసాలు చేశాము, యజ్ఞ యాగాదులు, ఎవరు చెప్పిన పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న తీర్థాల్లో మునిగాము. ఇన్ని చేసినా మన కర్మలు పోయాయా? ఒక్కటి కూడా పోదండి. ఎందుకంటే ఏమి చేస్తామో అది అనుభవించాల్సిందే. వేప విత్తనం వేస్తే వేప చెట్టే వస్తుంది, మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టే వస్తుంది. మనకి ఇవి తెలియక గుడికి వెళ్ళాము, దేవుడికి పూజ చేసాం కదా, అమ్మయ్య నా పాపం వెళ్ళిపోయింది, ఇంకా నేను హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంటాము. కానీ కాదు. ఎందుకంటే హింస వల్ల హింసే వస్తుంది. సాక్షాత్తు భగవంతుడే భూమి మీద జన్మ తీసుకున్న శ్రీరామచంద్రుడు చెట్టు చాటు నుంచి వాలికి బాణం వేసినందుకు ఆయన శ్రీకృష్ణుడిగా జన్మ తీసుకున్నప్పుడు అదే వాలి బోయవాడిగా వచ్చి భగవంతుణ్ణి బాణమేసి సంహరిస్తాడు. ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి హింస అనేది భగవంతుడైనా తప్పించుకోలేరు. మనము ఫుల్లుగా మేకలు కోళ్ళు అన్నీ కోసేసి బిర్యానీ చేసుకొని టేస్ట్ టేస్ట్గా తినేసి నేను ఏ తప్పు చేయలేదు, నేను ఏ పాపము చేయలేదు, మేము చాలా మంచి వాళ్ళము, మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ బాధలు అని మనం 7 జన్మల్లో ఏడిస్తే, అది ఎప్పుడు 7 జన్మల్లో ఏడిస్తే ఆ భగవంతుడు దయామయుడు కాబట్టి సాక్షాత్తు నారాయణుడే సద్గురువు రూపంలో వస్తారు. కాబట్టి మనందరము పత్రిగారి శిష్యులం అయ్యామంటే అంత ఊరికే అవ్వలేదు. ఈ క్షణం ఈ మనందరం వచ్చి కూర్చో ఉన్నామంటే 7 జన్మల్లో మనం చేసుకున్న ప్రార్థన ఫలితం అన్నమాట. కాబట్టి మనందరము ఇప్పుడు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాం కాబట్టి ఏదో వచ్చాము, ధ్యానం చేసుకుంటున్నాము, ఏదో క్లాసులు వింటున్నాము, అయిపోయింది ఈ రోజుకి, రేపేంటి అనేది కాకుండా అసలు ఏంది సత్యం ఏంది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న సత్యాన్ని ఆచరణలో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ప్రగతిని సాధించి దుఃఖంలో నుంచి బయటపడి ఆత్మజ్ఞానులమయ్యి మళ్ళీ తిరిగి ఈ భూమి మీదకి రాని ఆ సత్యలోకాన్ని చేరుకుంటాము. ఆ ప్రయాణంలో మనం ఎన్నో విషయాలు తెలుసుకొని ఎన్నో మార్చుకొని జ్ఞానాన్ని పొందాలి. దానికి మొదటగా మనం ఏం చేయాలంటే సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యం ఏమిటంటే పూజకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమోలయ అని ఉత్తర గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పారు. అంటే మహాభారత యుద్ధంలో స్వామి గీతని బోధించారు. కానీ ఒక 36 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అర్జునుడు అడుగుతారంట, బాబా మీరు మహాభారత సమయంలో గీతని బోధించారు, కానీ నేను ఆ సమయంలో కరెక్ట్గా పట్టుకోలేకపోయాను, నాకు మళ్ళీ ఒకసారి చెప్పండి అంటే అప్పుడు ఆయన ఉత్తర గీత బోధిస్తూ ఈ వాక్యాలు చెప్తారు. కాబట్టి పూజ కోటి సమం స్తోత్రం అంటే కోటి సార్లు దీపం వెలిగించి పూలు పెట్టి పూజ చేస్తే ఎంత ఫలితమో ఒక్క స్తోత్రం చదివితే అంత ఫలితం. స్తోత్రం అంటే మీ అందరికీ తెలుసు, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు, శివస్తోత్రము, ఇలాంటివి ప్రతి ఒక్కరము మనం చదివిన వాళ్ళమే. కాబట్టి కోటి సార్లు పూజ చేస్తే ఎంత ఫలితమో ఒక్క స్తోత్రం చదివితే అంత ఫలితం. అదేవిధంగా కోటి సార్లు స్తోత్రం చదివితే ఎంత ఫలితమో ఒక్క జపమాలలో హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తే అంత ఫలితం. మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, ఇస్కాన్ వాళ్ళు మాల మీద హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తారు. అంటే మనము ఈ జన్మ కాకపోయినా గత జన్మల్లో మనం కూడా చేసిన వాళ్ళమే, అన్నీ చేసే ఈ ధ్యాన మార్గంలోకి మనం వచ్చాము. కాబట్టి జపకోటి సమం ధ్యానం అంటే కోటి సార్లు జపం చేస్తే ఎంత ఫలితమో ఒక గంటలో అంత ఫలితం ధ్యానం చేస్తే.
కాబట్టి ఈ ధ్యానం అనేది అంత ఈజీ విషయమేం కాదు, చాలా చాలా గొప్పదైన ధ్యాన మార్గంలోకి వచ్చాము. కాబట్టి ఈ ధ్యానాన్ని మనం శ్రద్ధగా చేయాలి. ధ్యాన కోటి సమోలయ, ఎవరైతే కోటి సార్లు ధ్యానం చేస్తారో వాళ్ళు మళ్ళీ జన్మ లేకుండా ఆ పరమేశ్వరుల్లోకి ఐక్యమైపోతారు. కాబట్టి మనకి సమయం దొరికినప్పుడంతా అనవసరమైన విషయాలు, పక్కింటి వాళ్ళు వెనకింటి వాళ్ళు ఏవి అవసరం లేదు, వాటి వల్ల మనకి ఏమీ రాదు, మన జన్మ వృధా అయిపోవడం తప్ప. కాబట్టి మన ఇంట్లో పనులు మనం కరెక్ట్గా చేయాలి. మన బాధ్యతని మన ధర్మాన్ని మనం వదలకూడదు. మొదటగా అవి చేసి పక్కన పెట్టేసి కూర్చొని సాధన చేసుకోవాలి. సాధన చేసుకుంటూ గురువులు చెప్పే ఇలాంటి సందేశాలను వింటూ మనం ఎక్కడ మారాలి, మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నాము, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఈ మాటలో తప్పు చేస్తున్నాము, ఈ పనిలో తప్పు చేస్తున్నాము అని మనకి మనమే మార్చుకుంటూ అర్థం చేసుకుంటూ ఆచరణలో పెట్టుకుంటూ మనము ఎదుగుతూ మన కుటుంబాన్ని, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఈ జ్ఞానాన్ని పంచాలి. అది మనందరి కర్తవ్యం. ఎందుకంటే పత్రిగారు ఆ రోజు నేను నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటే ఈరోజు ఇంతమంది ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిండే వాళ్ళం కాదు కదా. కాబట్టి ఇది మనందరి కర్తవ్యము, మన బాధ్యత. ఖచ్చితంగా నలుగురికి మనము తెలియచేయాలి. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస, అది మీ అందరూ చేస్తూ ఉన్నారు. ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టాలి అంటే శ్వాసయే భగవంతుడు. పరమాత్ముడు భగవద్గీతలో 10వ అధ్యాయం 20వ శ్లోకంలో చెప్పారు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్య మధ్యంచ భూతానామంత ఏవచ అని. అంటే అర్జున, అన్ని ప్రాణులలో ఉన్న ప్రాణాన్ని నేను అని చెప్పారు. కాబట్టి అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ ఉండేవాణ్ణి నేను, ఈ సృష్టి స్థితి లయాలకి కారణం నేనే. కాబట్టి అన్ని ప్రాణులలో ఉన్న ప్రాణాన్ని నేను అని భగవంతుడు చెప్తే అందరూ గడగడ నాకు 700 శ్లోకాలు వచ్చండి అని చెప్పేస్తున్నారు. కానీ ఆ శ్లోకాల్లో ఉన్న తాత్పర్యం ఏమిటి, భగవంతుడు ఏం చెప్పాడు అనేది అర్థం చేసుకునే శక్తి ఎవరికీ లేదు. ఎందుకంటే ఎంత సబ్జెక్టు నేర్చుకున్నా అది మనకు అర్థం కావాలంటే ఖచ్చితంగా ధ్యాన సాధన చేయాలి. ధ్యానం చేసినప్పుడు మాత్రమే అందులో ఉన్న సత్యం ఏమిటి అన్నదాన్ని గ్రహించుకోగలుగుతాము. సత్యాన్ని గ్రహించకుండా 700 శ్లోకాలు నేర్చుకున్నా దానివల్ల ఏ ఉపయోగము లేదు. కాకపోతే ఒక తృప్తి నాకు వచ్చు, అంతేగాని అందులో ఏముంది అన్నదాన్ని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేము. కాబట్టి సాధన అనేది ఖచ్చితంగా గంటలు గంటలు సాధన చేయాలి. మనం అంతసేపు కూర్చోలేము. కాబట్టి పత్రిగారు ఏం చెప్పారంటే, కనీసము మీ వయసు ఎంతో అంతసేపు రోజుకు 2 సార్లు, పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి. నాకు టైం లేదు అంటే కుదరదు, జన్మలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. మనకి టైం ఉన్నా టైం లేకపోయినా రోజుకు 3 సార్లు భోజనం ఏ విధంగా అయితే తింటామో ఆ విధంగా 2 సార్లు ఒక గంట సేపు నేను ఖచ్చితంగా కూర్చొని ధ్యానం చేయాలి అని ఎవరికి వాళ్ళు నిర్ణయించుకుంటే కానీ వాళ్ళ జీవితాలు ఉద్ధరించబడవండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా భోజనం ఎలాగ 3 పూటలు తింటామో అలా 2 సార్లు ధ్యానం అనేది ఖచ్చితంగా చేయాలి. లేదు ఇంకా అవకాశం ఉంది, కూర్చొని ధ్యానం చేసుకోండి. సజ్జన సాంగత్యం అలా అంటే ఇప్పుడు మనం ఏ విధంగా అయితే ఒక దగ్గర సమావేశమయ్యామో ఆ విధంగా కూర్చొని ధ్యానం చేసుకొని మంచి మంచి విషయాలు నేర్చుకునేదానికి భగవంతుడు ఇలాంటి మహానుభావుల్ని భూమి మీదకి పంపించున్నారు కదా. కాబట్టి ఇంత అద్భుతంగా కూర్చొని సాధన చేసుకోవడం గొప్ప విషయమా కాదా? మనకెందుకు మన ఇంట్లో మనం కూర్చొని చేసుకుంటే సరిపోతుందని మేడం గారు అనుకోవచ్చు కదా. కానీ అందరూ బాగుండాలి అన్న సంకల్పంతో మహానుభావులు వస్తూ ఉంటారు భూమి మీదకి. కాబట్టి ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని మనము ఆధ్యాత్మిక ప్రగతిని సాధించుకోవాలి. అదేవిధంగా స్వాధ్యాయము అంటే పుస్తకాల్లో ఈ ఆత్మజ్ఞానానికి సంబంధించి అద్భుతమైన పుస్తకాల్ని గురువు గారు ఎన్నో ఇచ్చేశారు. ఆ పుస్తకాల్ని చదవాలి. సాధన చేస్తూ చదివినప్పుడు అవును ఈ పాయింట్ మొన్న ఒక గురువు గారు వచ్చి చెప్పారు కదా, మనము విన్నాం కదా, నిజమే కరెక్టే అన్నదాన్ని మనము చదివినప్పుడు అర్థం చేసుకుంటాము. పుస్తకాలు చదవాలి, సజ్జన సాంగత్యం చేయాలి. అప్పుడే సాధన చేసినప్పుడు ఆ ఫలితాన్ని మనం పొందగలుగుతాం. అదేవిధంగా సేవ, మనం తెలుసుకున్న సత్యాన్ని 10 మందికి చెప్పాలి. అది ఖచ్చితమండి. ఎవరికి చెప్పకుండా నేను బాగుంటే చాలు అనుకున్నా అంతకాలము అది ఎన్ని జన్మలు కానీ మన సోల్ ఎదగదు. ఎప్పుడైతే ఆత్మజ్ఞానము అంటేనే అన్ని ప్రాణులలో ఉన్న ప్రాణాన్ని నేను అని భగవంతుడు చెప్పాడు. అదేవిధంగా అందుగలడు ఇందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుడు, ఎందెందు వెదకి చూసినా అందందే కలడు అని మనందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాము. మరి గోడలో దేవుడు ఉన్నాడా, ఆ ఫ్యాన్లో దేవుడు ఉన్నాడా, ఈ పిరమిడ్లో దేవుడు ఉన్నాడా, అంతా మీ పిచ్చి అంటారు కదా. లేదు, అంతటా భగవంతుడు ఉన్నాడు. మనం చూడాలి, ఆ చూసే దృష్టి మనకి రావాలి. మన దృష్టి అంతగా పెరగాలంటే అంత స్థాయికి మనం వెళ్ళాలి. దానికే గురువు గారు ఏం చెప్పారంటే, ఒక కృష్ణుడికే ఇంకొక కృష్ణుడిని అర్థం చేసుకునే శక్తి ఉంటుంది అని చెప్పారు. అంటే మనందరం కూడా ఆ కృష్ణ పరమాత్మ అంతటి వాళ్ళమే, మనమేమి తక్కువ వాళ్ళం కాదు. కాకపోతే వాళ్ళు తెలుసుకున్నారు, మనం తెలుసుకోలేదు.
అందుకని సాక్షాత్తు ఆ నారాయణుడే సద్గురువు రూపంలో వచ్చి ఎప్పటికప్పుడు భూమి మీద జన్మ తీసుకొని చెప్పేశారు కదా గీతలో పరమాత్మ, ఎప్పుడెప్పుడు భూమి మీద అధర్మం ఎక్కువైపోతుందో అప్పుడప్పుడు నేను మళ్ళీ జన్మ తీసుకొని సత్యాన్ని చెప్తాను లోకానికి అన్నారు. అంటే భగవంతుడు ఎప్పుడు నేరుగా రాడండి, సద్గురువుల రూపంలోనే వస్తారు. అదేవిధంగా ఒక షిరిడి సాయినాథుడైనా, రాఘవేంద్ర స్వామి అయినా, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, ఇంకెంతమంది మహానుభావులు ఉన్నారో మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళందరూ టైం పాస్ కోసం రాలేదు, మనకి సత్యాన్ని బోధించాలని వచ్చారు. అది అర్థం చేసుకునే శక్తి మనకి లేదు కాబట్టి వాళ్ళకి ఒక పువ్వు పెట్టేసి టెంకాయ కొట్టేసి అగరబత్తి వెలిగించేసి పూజ చేసేసాము, ఈరోజు పని అయిపోయింది అని అనుకుంటున్నాము. కానీ వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఏం చెప్పారు అవి తెలుసుకోవడం ముఖ్యం. కాబట్టి పత్రిగారు భూమి మీదకి వచ్చిన సమయంలో మనందరం వారి శిష్యులుగా రావడం మనం చేసుకున్న గొప్ప పుణ్యం. వారు
వాటర్ తీసుకోండి మేడం, వాటర్.
పత్రిగారు మనందరము ఆత్మస్వరూపులము అని చెప్పే వరకు ఎవ్వరికీ తెలియదు. మనం చిన్నప్పుడు ఆత్మ అంటే దెయ్యాలనుకునే వాళ్ళం. నేను ఆత్మను వచ్చి నిన్ను పట్టుకునేస్తాను అంటే అమ్మో దెయ్యం వస్తా ఉంది అనుకున్న వాళ్ళము, అవునా కాదా? కాబట్టి ఆత్మ అంటే దెయ్యం కాదమ్మా, భగవంతుడు అని ఆ మహానుభావుడు వచ్చి చెప్పే వరకు మనకి ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మనము కనిపించే ఈ శరీరాలం కాదు, కనిపించని ఆత్మలము. అంటే ఈ శరీరంలో ఆత్మరూపంలో భగవంతుడు చైతన్యాన్ని కలిగిస్తున్నాడు కాబట్టి మనందరం పని చేస్తున్నాము. మనమేమనుకుంటాము, నేను చేసేస్తున్నాను, నేను చేసేస్తున్నాను, నేను అది చేశాను, నేను ఇది చేశాను. ఏం చేశాం? నేను ఏమీ చేయడం లేదు, చేస్తున్నదంతా లోపల ఉన్న ఆ పరమాత్మ. అది తెలియక నేను చేసేసాను, నేను చేసేసాను అని మనం అజ్ఞానంలో అనుకుంటున్నాము. ఈ శ్వాస అనే ఈ ఆత్మ, ఈ ప్రాణము ఈ శరీరంలో ఉంటే నేనే శివం, ఈ ఆత్మ బయటికి వెళ్ళిపోతే నేనే శవం, అవునా కదా? శవానికి కాళ్ళు ఉంటాయి, చేతులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అది కదలదు. ఎందుకు కదలదంటే లోపల ఉన్న ఆత్మ అన్న భగవంతుడు బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి. కాబట్టి ఈ ఆత్మ సత్యాన్ని, ఆత్మ జ్ఞానాన్ని ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా తెలుసుకుంటామో, ఎప్పుడైతే మనము మనలో ఉన్న ఆత్మని దర్శిస్తామో అప్పుడు మనకి ముక్తి, మోక్షము. లేదంటే పునరపి జననం పునరపి మరణం, దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరు. కాబట్టి ఆత్మజ్ఞానాన్ని పొందాలంటే మనం ఎన్నో మార్చుకోవాలి, ఎన్నో నేర్చుకోవాలి. కాబట్టి మొదటగా మానవుడు అంటే మూడు అంశాలు కలిస్తే మానవుడు. శరీరము, మనసు, ఆత్మ. ఈ మూడు కలిస్తేనే మానవుడు. కంటికి కనిపించే ఈ శరీరమే నేను అనుకుంటే కాదు. కాబట్టి ధ్యానం చేయాలంటే ఫస్ట్ ఈ శరీరాన్ని కట్టేయాలి. అంటే మనలో ఉన్న పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు వాటిని కట్టేస్తాం. నెక్స్ట్ ఏంటి? మనసు. మనసుని ఏం చేయాలి? ఆపేయాలి. ఫ్యాన్ స్విచ్ ఆపినట్టు ఆపితే మనసు ఆగిపోతుందా? ఆగదు. అది అంత ఈజీనా? కాదు. కాబట్టి మనసుని ఆపాలంటే మనం ఆలోచనారహిత స్థితిలోకి వెళ్ళాలి. ఆలోచనారహిత స్థితిలోకి వెళ్ళాలంటే శ్వాసని గమనించాలి. మనము శ్వాసని గమనిస్తూ కూర్చోండి అంటే కళ్ళు మూసుకొని ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు ఇట్లా జరిగింది, అప్పుడు ఇట్లా అయింది, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని కళ్ళు మూసుకొని కూర్చొని ఏవేవో ఆలోచించుకుంటూ నేను గంట ధ్యానం చేసినాను, నాకేం కుదరలేదు, నాకు ఆలోచనలు వస్తున్నాయి అంటారు. కాబట్టి ఆలోచనారహిత స్థితి రావాలంటే నిజంగా మనము శ్వాసని గమనిస్తూ కూర్చోవాలి. ఆలోచనలు వస్తున్నాయి, ఆగు ఆగు అని చెప్పి మళ్ళీ మనసును తీసుకొచ్చి రా అని చెప్పి మళ్ళీ మన దృష్టిని శ్వాస మీద పెట్టాలి. అంటే ఎంతో పట్టుదలగా శ్రద్ధగా సాధన చేసి సత్యాన్ని నేను తెలుసుకోవాలి అంటే తప్ప తెలియదు. ఏదో కూర్చున్నాం, కళ్ళు మూసుకున్నాము, గంట అయిపోయింది, 2 గంటలు అయిపోయింది, నా సాధన అయిపోయింది, లేసేసాను అంటే అది ఎన్ని సంవత్సరాలైనా జరిగిపోతుందే కానీ సత్యాన్ని ఎప్పటికీ తెలుసుకోలేము. కాబట్టి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు భగవంతుడు. కాబట్టి శ్రద్ధగా సాధన చేసినప్పుడు మాత్రమే జ్ఞానాన్ని పొందగలం. కానీ ఏదో టైంపాస్ లాగా కళ్ళు మూసుకొని కూర్చొని చేసేసినాను, నాకేమి ఏదేదో మనమే ఊహించుకొని నాకు ఆ అనుభవం వచ్చింది, నాకు ఆంజనేయ స్వామి కనిపించినాడు, నాకు వెంకటేశ్వర స్వామి కనిపించాడు, ఎవరు కనిపిస్తే ఏమి, ఎవరు కనిపించకపోతే ఏమి, దానివల్ల మనకేమన్నా ఉపయోగమా? వాళ్ళు కనిపించి మనకేమన్నా మన కర్మలు తీసేస్తారా? లేదంటే మనకేమన్నా పక్కన ఒక బంగారు మూట పెట్టేసి వెళ్ళిపోతారా?
ఏమీ చెయ్యరు. మన కర్మల్ని మనం తొలగించుకోవాలంటే మనమే సాధన అంటే ఏంది అసలు ఫస్ట్ ఎలా చేయాలి సాధన అన్నదాన్ని ఫస్ట్ తెలుసుకోవాలి. శ్వాస మీద ధ్యాస అంటే మన శ్వాసని గమనిస్తూ కూర్చోవాలి. అందరూ కళ్ళు మూసుకొని కాసేపు అయిన తర్వాత నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా నిద్రపోతే ఇంకా మీరు ఏమి సాధన చేసినట్టు? నిద్రపోవడము ధ్యాన సాధన కాదు. సాధన అంటే శ్వాసని గమనించడము. నిద్రలోకి వెళ్ళిపోతున్నాము, ఆలోచనల్లోకి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ మనల్ని మనమే ఎరుకపరుచుకొని మళ్ళీ మనకు మనమే శ్వాస దగ్గరికి మన దృష్టిని తెచ్చుకోవాలి. కాబట్టి మన దృష్టి అనేది కరెక్ట్గా ఉంటేనే సృష్టి అనేది జరుగుతుంది. కాబట్టి మీ దృష్టిని బట్టే మీ సృష్టి అని గురువుగారు చెప్పారు. కాబట్టి సరైన సాధన చేయకుండా ఏదో టైంపాస్ ధ్యానాలు చేసేసి, నేను పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేశాను, నిద్రపోయాను, ఏదో నాకు అవి ఇవి అనుభవాలు వచ్చాయి అంటే ఉపయోగము లేదు. కాబట్టి సాధనలో శూన్య స్థితిని పొందాలి. ధ్యానం చేస్తూ మనసుని కట్టేయాలి. అంటే నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరే ధ్యానము. కాబట్టి మన మనసు అనేది ఎప్పుడైతే శూన్యం అవుతుందో అప్పుడు మనలో ఉన్న ఆత్మ దగ్గరికి మనం వెళ్తాం. శరీరాన్ని కట్టేశాము, మనసుని కట్టేశాము. ఎప్పుడైతే శూన్య స్థితిలోకి మన మనసుని తీసుకెళ్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనం మన ఆత్మతో కూడి ఉంటాము. ఎంతసేపు అయితే శూన్య స్థితిలో మన ఆత్మతో మనం కూడి ఉంటామో అప్పుడు మన కర్మలు తొలగడం అనేది ప్రారంభం అవుతుంది. ఊరికే ధ్యానం చేస్తే కర్మలు పోవు. ఎన్ని గంటలు చేసినా ఎన్ని సంవత్సరాలు చేసినా కర్మ అనేది పోదు. కర్మ పోవాలంటే శూన్య స్థితిలో కూర్చొని ఆత్మతో ఎంత కూడి ఉంటామో అంతగా కర్మలు పోతాయి. ఒక్క గంట సేపు ధ్యానంలో 100 జన్మల కర్మలు పోతాయంట. కాబట్టి 45 నిమిషాలు ఎవరు పట్టుదలగా శూన్య స్థితిలో ధ్యానం చేస్తారో వాళ్ళు మాత్రమే సాధన చేసినట్టు, వాళ్ళు మాత్రమే కర్మలు పోగొట్టుకున్నట్టు. మిగతా వాళ్ళు చేసేదంతా ధ్యానం కాదండి, ఏదో టైం పాస్కి.